క్రిస్మస్ శుభవేళ మత్స్యకారుల పంటపండింది. వలలో భారీ కొమ్ము చేప చిక్కింది. మత్స్యకారుల కళ్లల్లో ఆనందం వెల్లివిరిసింది. కాకినాడ సముద్ర తీరంలో మత్స్యకారులకు భారీ కొమ్ము కోణం చేపలు చిక్కుతున్నాయి. ఒక్కో చేప ఏకంగా 200 నుంచి 400 కిలోల బరువు ఉండటంతో క్రేన్ సహాయంతో కుంభాభిషేకం రేవు వద్దకు తరలించారు. ఎప్పటిలాగే సముద్రంలోకి వేటకు వెళ్లిన మత్స్యకారులకు అదృష్టం పట్టింది. వలలో భారీ కొమ్ము కోణం చేపలు చిక్కటంతో వారి ఆనందానికి అవధులు లేకుండా పోయాయి. ఒక్క చేప 450 కేజీల బరువు తూగుతోంది. దాంతో ఈ భారీ చేపలను బోట్లలో ఒడ్డుకు తేవటం సాధ్యపడకపోవటంతో వాటిని తీరానికి చేర్చడానికి మత్స్యకారులు క్రేన్ సహాయం తీసుకోవాల్సి వచ్చింది. ఇటీవల కాలంలో ఇంత పెద్ద చేపలు పెద్ద మొత్తంలో పడలేదని మత్స్యకారులు చెబుతున్నారు. కాగా ఈ కొమ్ము కోణం చేపలను కొనేందుకు వ్యాపారులు పోటీ పడ్డారు. కుంభాభిషేకం రేవులో వేలం నిర్వహించగా 430 కేజీల బరువైన చేపను ఆకుల శ్రీనివాస్ అనే స్థానిక వ్యాపారి 36,000 రూపాయలకు కొనుగోలు చేశాడు.